Praja Pilupu ప్రేక్షకులకు స్వాగతం. ఈనాటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొదటగా మేష రాశి అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైన అధిగమిస్తారు. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలకు కుదురుతాయి. విహారయాత్రలు చేస్తారు. వృషభ రాశి వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆరోగ్యం, వాహనాల విషయాలలో నిర్లక్ష్యం తగదు. క్రయవిక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. మేష రాశి అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైన అధిగమిస్తారు. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలకు కుదురుతాయి. విహారయాత్రలు చేస్తారు. వృషభ రాశి వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆరోగ్యం, వాహనాల విషయాలలో నిర్లక్ష్యం తగదు. క్రయవిక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. మిథున రాశి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. పాత బాకీలు వసూలు అవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కర్కాటక రాశి సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. నూతన ప్రయత్నాలలో పురోగతి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. సింహరాశి పారిశ్రామిక రంగాలలోని వారికి బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండటం అన్ని విధాల మంచిది. కన్యరాశి సంతానం నుండి ధన లాభం పొందుతారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. రుణ బాధల నుండి విముక్తులవుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. తులరాశి ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృశ్చిక రాశి మీ ప్రతిభకు తగిన గుర్తింపు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనుస్సు రాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలు ఎదురై చికాకులు పెడతాయి. ఎంత కష్టపడినా ఫలితం దక్కదు. ముఖ్యమైన వ్యవహారాలలో జాప్యం జరిగిన చివరికి పూర్తి చేస్తారు. మకర రాశి భూముల క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి సంఘంలో గౌరవం పొందుతారు. పనులు నిదానంగా సాగుతాయి. నూతన ప్రయత్నాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది. విహారయాత్రలు చేస్తారు. మీన రాశి బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. రాజకీయ రంగాలలోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు.